గ్రామాల్లో కలెక్టర్ పర్యటించడంతో అధికారులలో చలనం మొదలైంది. సంవత్సరాలుగా నరకం అనుభవిస్తున్న నేలటూరు ప్రజలకు మోక్షం లభించేందుకు మార్గం మొదలైంది. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం నేలటూరులో గ్రామసభ జరిగింది. పంచాయతీ పరిధిలోని Nelaturupalem, SC colony, ST colony ప్రధాన గ్రామ ప్రజల నుంచి అధికారులు అభిప్రాయ సేకరణ చేశారు. థర్మల్ కేంద్రాల కారణంగా ఉన్న కాలుష్యం, మౌలిక వసతులు, ఆరోగ్య సమస్యలు తదితర అంశాలపై అధికారులకు తమ గోడు వెళ్లబోసుకున్న గ్రామస్తులు తమను వీలైనంత త్వరగా తరలించాలని అధికారులను కోరారు. RDO Nagasantosh Anusha, pollution control board EE Ashok, tahsildar Swapna గ్రామస్తుల నుండి అర్జీలు, అభిప్రాయాలను సేకరించారు. గ్రామంలో ఉన్న కాలుష్యాన్ని అధికారులు స్వయంగా పరిశీలించారు. స్థానిక నాయకులు వావిలి జనార్దన్, ఉడతా ఈశ్వరయ్య, మాకన రవీంద్ర, గ్రామ కాపులు, గ్రామ పెద్దలు అందరూ ముక్త కంఠంతో తమను తరలించాలని కోరడంతో గ్రామస్తుల అభిప్రాయాన్ని జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లి సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని ఆర్డీఓ హామీ ఇచ్చారు.
నువ్వు మాట్లాడు అమ్మా, చిన్న రిక్వెస్ట్.
వచ్చి తిరగడం లేదు. ఎందుకు వచ్చి అని మా బాధని
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వినండి. మీరు ఇలా చేయదలుచుకుంటే ఇక్కడ గ్రామ సభ
అన్నిటికీ చచ్చిపోయారు.
ఉండు ఉండు రవి, నీ అవకాశం ఇచ్చినప్పుడు నువ్వు మాట్లాడు.
ఇప్పుడు ఆ రోజు కలెక్టర్ గారు వచ్చిన తర్వాత తిరిగి కానీ ఏం చేస్తే మీకు లాభం పొంది. ఇప్పుడు బాధలు, కష్టాలు, గొడవలు అంటే ఎన్ని సంవత్సరాలు అనుకోవచ్చు. అతను ఎప్పటి నుంచో పడుతున్నారు బాధలన్నీ, మాకు అర్థమయ్యే ఇక్కడ పంపించారు. ఎంత విలువైన టైం.
మేము ఆ ఆవేదన తప్ప కలెక్టర్
ఊరికి అలా మాట అనేది విసరడం చాలా తప్పు. అది ఎలాంటి అధికారి అయినా సరే, ఐఏఎస్ అవ్వచ్చు, విఆర్ఓస్ అయినా సరే, అందరూ.
బయటకు వచ్చి కమిషన్ తీసుకొని వెళ్తారు. పొల్యూషన్ బోర్డు మా కాడ ప్రూఫ్లు ఉన్నాయి మేడం.
ఈ గ్రామానికి సంబంధించి రీసెంట్గా మన కలెక్టర్ గారు విజిట్ చేశారు. కలెక్టర్ గారు మేడం గారిని, మమ్మల్ని ప్లస్ పొల్యూషన్ బోర్డు వాళ్ళని అండ్ సంబంధిత జెన్కో అండ్ సెయిల్ అధికారులని కూడా ఇక్కడికి పంపించారు. అయితే ఇక్కడ ఈ గ్రామంలో మీరు ఏ సమస్యలు అయితే ఎదుర్కొంటున్నారు, ప్లస్ మీకు షిఫ్టింగ్ కావాల్సి ఉందా లేదా, ఇక్కడ ఏదైనా వెసులుబాట్లు అంటే రోడ్లు లాంటివి మీరు అరేంజ్ చేయమని అడుగుతున్నారా అన్న దాని గురించి మీరు క్లియర్గా స్పష్టంగా కొంతమంది మాత్రమే, ఎందుకంటే ఇక్కడ 4 3 ఉన్న SC colony plus Palemu plus main village, అన్ని దగ్గరలో కండక్ట్ చేయలేం కాబట్టి ఒక దగ్గరే మేము కండక్ట్ చేసుకొని మెయిన్ వాళ్ళు ఆ హ్యాబిటేషన్కి సంబంధించి ఒక నాయకుడు లేచి మీ యొక్క సమస్యల్ని మేడం గారి దృష్టికి ప్లస్ పొల్యూషన్ బోర్డు అధికారుల దృష్టికి తెలియజేయగలగా కోరుకుంటున్నాం. Thank you. అందరికీ తెలుసు కొన్ని వందల కోట్లతో సంబంధించిన విషయము కాబట్టి మేము ఏదైతే పాయింట్స్ ఇక్కడ నోట్ డౌన్ చేసుకున్నామో అవన్నీ ఇమీడియట్గా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తాము. కలెక్టర్ గారు కూడా కంపెనీ వాళ్ళు కూడా ఉన్నారు, కంపెనీ వాళ్ళతో చర్చిస్తారు, చర్చించి ఒక నిర్ణయం తీసుకుంటారు. త్వరలోనే మీ అందరికీ కూడా ఆ నిర్ణయం మా ద్వారానే తెలియజేస్తారని చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
చేస్తారు కానీ విలేజెస్ ఎప్పుడైనా మీటింగ్ పెట్టారా మీరు? చెప్పండి.
నేను మీకు షేర్ కూడా చేస్తాను రిపోర్ట్ ప్లీజ్.
ఓకే మేడం మాట్లాడతారు మీతో.
అయ్యా అందరికీ మనమే ఏం చీకరి కృష్ణ కూడా వచ్చాడు, అతను అడగండి ఎప్పటి నుంచి అలా పెండింగ్ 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 వచ్చిందా లేదా. కోర్టు పాపం వెళ్ళి తిరిగి తిరిగి 2015లో ఏదో జడ్జిమెంట్ వస్తే డబ్బులు ఇప్పించాం. అదే తెలుసు నేరటూరు అప్పుడు R&R. So అందరూ సుపరిచితులు, అలా ఏం లేదు. కాబట్టి ఇదైతే ఇప్పుడు ఏదైతే మీరు ప్రతి పాయింట్ చెప్పారో ఇది ఇలానే వెళ్తుంది కలెక్టర్ గారి దృష్టిలో, సరేనా? పేపర్ రూపంలో వెళ్తుంది. నేను అది కూడా అదే స్వయంగా చెప్తాను సార్కి. సార్ ఏమన్నారంటే అందరికంటే ముందు ముందు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు, పొల్యూషన్ వాళ్ళు, ఎందుకంటే ఇక్కడ పొల్యూషన్ గురించి కానీ వాళ్ళు కూడా ఏమన్నా దృష్టి, అది సెకండరీ. మన రెవెన్యూ ప్రకారం ఇక్కడ ఉన్న యాక్చువల్ రియల్ సిచ్యువేషన్ అతనికి తెలియజేయాలి. తెలియజేసిన తర్వాత కంపెనీ వాళ్ళతో కూర్చొని ఇప్పుడు వరకు ఏదైతే మాదరాజుగూడూరులో ఇష్యూ ఉందో, ఎప్పుడైతే ఏదైతే మాదరాజుగూడూరులో ఇప్పటి వరకు కన్స్ట్రక్షన్ చేశారో అది తొందరగా చేయించడం, ఇప్పుడున్న పరిస్థితులన్నీ దృష్టి మేరకు ఏం చేస్తే మీకు సొల్యూషన్ అనేది పర్మనెంట్ గా వస్తుందో, ఇది ఒక్కటే మెయిన్ ఉద్దేశం. అందుకనే కంపెనీ వాళ్ళని కూడా పిలవమన్నారు. వారి సమక్షంలో అన్ని వినాలి, ఎవరు కూడా వేరే వేరేగా కాదు. ప్రతిసారి గ్రామంలో ఎవరో ఒకరు కలెక్టర్, ఏ ఆర్డీఓ లేకపోతే ఏ తహసీల్దార్ వచ్చి మాట్లాడు కాదు. పొల్యూషన్ వాళ్ళు ఉన్నారు, ఈ రోజు కంపెనీ వాళ్ళు ఉన్నారు, ముగ్గురు ఉన్నారు. కాబట్టి అతని దృష్టిలోకి వెళ్తుంది. ఆ మినిట్స్ అనేది మీకు కూడా షేర్ చేస్తాను. ఏదైతే నేను ఇవాళ జరిగిన గ్రామ సభ అంతా తహసీల్దార్కి ఒకటి షేర్ చేస్తాను, మీరు అది చూడొచ్చు. అందులో ఏదైతే మీ ముందు చెప్పారో అదే ఉంటాయి, ఎక్స్ట్రాగా పాయింట్స్ తగ్గించడం ఉండదు, పెంచడం ఉండదు. ఏదైతే మీరు చెప్పారో అదే అతని దృష్టిలోకి వెళ్తుంది.
మేడం, అదేవిధంగా తల్లకిపురం దగ్గర ఆ ప్లేస్ అలాగే చాలా నిరుపయోగం ఉంది మేడం.
అది ఐడియా ఉంది సార్కి, ఐడియా ఉంది.
చెట్లు అడవి వచ్చేస్తున్నాయి మేడం. అది.
దాని గురించి మాట్లాడాలంటే ఆ హౌసింగ్ వాళ్ళని అక్కడ ఉన్న లోకల్ తహసీల్దార్ని అందరినీ కూర్చోబెడతాను అన్నారు. అందుకనే ఇప్పుడు మాదరాజుగూడూరులో కూడా ఆ తహసీల్దార్ని ఆ రోజు పిలిపించడం జరిగింది. ఆ స్కెచ్ అదంతా చూసారు, కంపెనీ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. సో ముందు ఇక్కడ ఏంటి అసలు నిజంగా షిఫ్టింగ్ నెసెసిటీ ఉందా లేదా, అసలు పీపుల్లో ఎటువంటి కోరికలు కోరుకుంటున్నారంటే ఇక్కడ మాకు ఎలాంటి సఫరింగ్స్ ఉన్నాయి, ఏంటి కావాలి, అది మెయిన్ ఎజెండా ఇవాళ. అర్థమైంది? నేను తప్పకుండా తీసుకెళ్తాను.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.